Entertainment. Kantara movie ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. బట్ దానికి సీక్వెల్గా ఇప్పుడు మనకు వచ్చేసి kantara 3 అనే మూవీ వస్తుంది. బట్ ఈ Kantara 3లోని క్లైమాక్స్లో ఒక పెద్ద ట్విస్ట్ ఉండబోతుంది అనేసి అని అంటున్నారు. బట్ అది ఎవరు ఊహించని విధంగా ఉంటుంది అంటున్నారు. బట్ అది ఏంటి అనేది తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన అంశాల గురించి అయితే వివరంగా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, Kantara 1, Kantara 2 ఎంత పెద్ద హిట్ అయినాయో ప్రతి ఒక్కరికి తెలిసిందే. బట్ ఇప్పుడు Kantara 3లో వచ్చేసి క్లైమాక్స్లోని చాలా బిగ్ ట్విస్ట్ ఉండబోతుంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి ఆ ట్విస్ట్ ఏంటంటారు? మరి దానికి సంబంధించిన విషయాల గురించి అయితే మాకు చెప్పండి సార్.
అంటే ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నాడు.
<laughs> అంటే ఎవరు ఊహించని విధంగా ఉంటుంది అనేసి అని అంటున్నారు sir.
అసలు Kantara 3 start అవ్వలేదు కదా.
ఓకే.
Kantara ఇప్పుడు ప్రీక్వెల్ జరగబోతుంది, ప్రీక్వెల్ వస్తుంది, అది కంప్లీట్ అయిపోయింది.
ప్రీక్వెల్, అవును.
మనం విజువల్ చూసాం.
ఓకే.
Rishab Shetty అంటే కాంతారాకి సినిమాకి ముందు ఏం జరిగిందనే స్టోరీతో ఇప్పుడు రాబోతున్న సినిమా, ఒక సినిమా రాబోతుంది.
మనకి చూపించారు.
కాంతారాకి ముందు ఏం జరిగిందనే పంజుర్లి దేవతలు ఆ స్టోరీ, బ్యాక్గ్రౌండ్ స్టోరీ అంతా ఇప్పుడు రాబోతున్న సినిమాలో ఉంటుంది.
ఓకే.
అంటే కాంతారాకి ప్రీక్వెల్, ఇది సీక్వెల్ కాదు రాబోయే సినిమా.
ఓకే.
Kantara 3 రావాలంటే ఈ ప్రీక్వెల్ అయిపోయిన తర్వాత కానీ 3 రాదు.
3 వస్తుంది.
3 రావడానికి ఇంకా బోల్డు టైం పడుతుంది. ఇప్పుడు వస్తుంది ఏంటంటే కూడా చెప్పలేము.
ఓకే, ఇంకో 2-3 ఇయర్స్ పట్టొచ్చు అంటారు.
అంటే అందుకనే అన్నాను పట్టచ్చు. అందుకనే మరి తొందరపాటే అవుతుంది కదా జనరల్గా చెప్పాలంటే.
డెఫినెట్లీ.
అయితే ఇక్కడ నువ్వు అన్న క్వశ్చన్స్ అర్థం ఏంటంటే జనరల్గా Kantara 3లో ఎన్టీఆర్ నటిస్తున్నాడు అనేది బయటకు వస్తున్న టాకు, రూమర్లు. దానికి నేను అనుకోవడం ఏంటంటే చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే Rishab Shetty సినిమా హీరో, డైరెక్టరు, వీళ్ళ Jr NTR ఫ్రెండ్స్ బాగా ఇద్దరు.
ఇద్దరు.
అంటే వాళ్ళ Jr NTR గారి మదర్ది కూడా వాళ్ళ ఊరే కావటం, మొత్తానికి ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి ఆ ఫోటోలు కూడా వైరల్ అయ్యారు ఆ మధ్యన.
ఓకే ఓకే.
వీళ్ళింటికి Rishab Shetty రావటం కానీ అట్లా ఆ సంబంధాలన్నీ కొద్దిగా
అంటే కొంచెం ఫ్యామిలీ రిలేషన్స్, ఫ్రెండ్స్ ఇట్లా దగ్గర దగ్గరలో.
మరి ఎట్లా దగ్గర అయింది, ఆ నటన నచ్చి Jr NTR దగ్గర అయ్యాడా లేకపోతే ఏం తెలియదు. కానీ మనకి వాళ్ళ మదర్ది కొద్దిగా కర్ణాటకలో ఇది ఒక ప్రాంతం కావటం, ఇలా కొన్ని సంబంధాల రీత్యా రిషబ్ శెట్టికిను ఎన్టీఆర్ గారికి ఆ భావజాలం దగ్గరగా ఉండటం కూడా కారణం కావచ్చు.
ఓకే.
అలా ఫ్రెండ్షిప్ అయితే కుదిరింది. వాళ్ళిద్దరు కలిసి తరచూ కనిపించిన ఆ ఫోటోలు చూసిన తర్వాత ఇట్లాంటి రూమర్ అయితే బయటకు వచ్చింది. అయితే బహుశా నేను అనుకోవటం ఏంటంటే Kantara 3 ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఉంటే కనుక మాత్రం ట్విస్ట్ లాస్ట్లో ఉండే పాత్రగా ఉండదు ఎన్టీఆర్ పాత్ర, మెయిన్ లీడే ఉంటుంది, మెయిన్ లీడే ఉంటుంది.
మెయిన్ లీడే ఉంటుందంట. అంటే సార్ మనకు వచ్చిన వార్తలు ఏంటంటే క్లైమాక్స్లో ఉండే ఛాన్స్ ఉండొచ్చు, లేదంటే కొన్ని ట్విస్ట్ల పరంగా ఉండొచ్చు అని చెప్పేసి వార్తలు వచ్చాయి కదా. సో మేబీ అట్లా ఎక్స్పెక్ట్ చేస్తాను.
అసలు సినిమానే స్టార్ట్ అవ్వకుండా మనం ట్విస్ట్లు క్లైమాక్స్ ఎట్లా చెప్తాం?
అంటే ఒక చిన్న వార్త బయటికి రావడం వల్ల మేము మిమ్మల్ని అడగాల్సి వచ్చింది.
అదే లేదు లేదు, ఎందుకంటే Kantara సినిమాకి 1 తర్వాత మాత్రం మాయమైపోవటం అనేది జరుగుతుంది, అదంతా చూపించారు సినిమాలో.
ఓకే. ఓకే.
దాని తర్వాత కథ ఏం జరిగింది అనేది మళ్ళీ ఇంకో పార్టు పార్ట్ 2 అని చెప్పాలి.
2లో వస్తుంది.
ఎందుకంటే kantara 3 అంటారు దాన్ని. అది ఇప్పుడు కాంతారాకి ప్రీక్వెల్ చేసినప్పుడు ఏమవుతుందంటే దీనికి ప్రీక్వెల్లో అప్పుడు కాంతారా వచ్చిందేమో 2 అవుద్ది, దీనికి 3 అవుతుంది.
ఓకే.
అది 2 or 3 అనేది పెద్ద కన్ఫ్యూజన్ ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే. అయితే ఒకటి హోంబలే సంస్థ, దీనికి నిర్మాణం పెద్ద సంస్థ, బాగా పేరు వచ్చింది. మహావతార్ నరసింహ ఈ మధ్యన పెద్ద హిట్ అయింది, కేజీఎఫ్, కాంతారా ఇలాంటి సినిమాలన్నీ ఇప్పుడు కర్ణాటకలో పెద్ద సంస్థగా, పెద్ద బ్యానరు, వాళ్ళు బాగా మంచిగా చేస్తున్నారు, క్వాలిటీ సినిమాలు చేస్తున్నారు.
ఒక పెద్ద బ్యానర్ అని చెప్పుకోవాలి.
మరి ఆ బ్యానర్లో మరి kantara 3కి వస్తే ఖచ్చితంగా అది Rishab Shetty డైరెక్షన్. మళ్ళీ అక్కడ కాంతారాకి మరి అంతేగా 400 కోట్లు వసూలు చేసింది కాంతారా సినిమా అప్పుడు.
పాన్ ఇండియా మూవీ అనుకోవచ్చా సార్ మళ్ళీ? అవును.
అది వసూలు చేయబట్టే మళ్ళీ కాంతారా ప్రీక్వెల్ వాళ్ళు ఫ్రాంచైజీని మళ్ళీ ఇప్పుడు ప్రీక్వెల్ అని పెట్టి చేశారు వాళ్ళు. ఇది ఎంత వసూలు చేస్తుందో తెలియదు.
ఓకే.
మరి ఈ మూవీ వచ్చిన తర్వాత వాళ్ళు దీనికి ఖచ్చితంగా భారీ బడ్జెట్ పెడతారు. వాళ్ళు డబ్బులు వసూలు చేసింది కాబట్టి అప్పుడు పెద్ద బడ్జెట్తో చేయలే అది. కాంతారా సినిమా వచ్చినప్పుడు అంత బడ్జెట్ లేదు అసలు, అది చాలా తక్కువ బడ్జెట్తో చేస్తే ఎక్కువ రాబట్టింది.
ఓకే. ఓకే.
కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువ బడ్జెట్ పెట్టి మంచి అవుట్పుట్ రాబట్టుకునే ప్రయత్నం చేస్తారు. Rishab Shetty డైరెక్షనే కాబట్టి Rishab Shetty ఒక పాత్ర ఉంటుంది, ఉండే అవకాశం ఉంటుంది. లేదా Rishab Shetty పాత్ర లేకుండా Jr NTR మెయిన్ లీడ్గా ఉండొచ్చు సినిమా,
లేదంటే ఇద్దరు కలిసి ఉండే ఛాన్సెస్ అయినా ఉండొచ్చు అంటారు.
చెప్పలేము అది ఏదైనా కానీ చెప్పలేము.
ఓకే.
kantara 3 ఉంటే కనుక మాత్రం Jr NTR ఖచ్చితంగా ఉంటారని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు వార్ సినిమా వార్ 2 రేపు 14వ రిలీజ్ అవుతుంది.
వార్ 2 రిలీజ్.
ఇక ఆ సినిమాకి సంబంధించిన ఏం వర్క్ లేదు, అయిపోయింది. డ్రాగన్ సినిమా జరుగుతుంది జూనియర్ ఎన్టీఆర్కి. డ్రాగన్ తర్వాత మరి ఆయన ఏం సినిమా చేస్తారు ఏంటి అనే దాని మీద తర్జన భర్జన సాగుతున్నాయి ఆల్రెడీ. కాబట్టి మరి ఏదో ఒక సినిమా చేయాలి కాబట్టి ఆ కమిటీ ప్రాజెక్టు డ్రాగన్ తర్వాత, ఎందుకంటే ప్రశాంత్ నీల్ సినిమా ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు. పెద్ద సినిమాలన్నీ అట్లాగే ఉంటున్నాయి దాదాపు. అది ఇప్పుడు కాంతారా రిలీజ్ అయిన తర్వాత, కాంతారా ప్రీక్వెల్ రిలీజ్ అయిన తర్వాత kantara 3 ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా హోంబలే సంస్థకి మరి సలార్ 2కి సలార్ సీక్వెల్ చేయాలి. సీక్వెల్స్ అన్నీ పెండింగ్ పడిపోతూ ఉంటున్నాయి, ఇట్లాగే కంప్లీట్ అవట్లా. పేర్లకే సీక్వెల్స్ పెట్టుకోవటం వల్ల మళ్ళీ ఆ డేట్స్ వేరే వాళ్ళకి కూడా ఇవ్వాల్సి రావటం వల్ల హీరోలు అవి పెండింగ్ పడిపోతుంది. అదొక పెద్ద తలకాయ నొప్పిగా తయారైంది. అది ముందే క్లారిటీగా అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఉంటే బాగుంటుంది. అది
ఓకే సార్, నిజంగానే మీరు అన్నట్టుగా కాంతారా 3లో ఎన్టీఆర్ గారు యాక్ట్ చేస్తే మరి ఎలా ఉండబోతుంది అంటారు కాంతారా?
ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అద్భుతమైన నటుడు, Jr NTR, అందులో అనుమానం లేదు. మరి Rishab Shetty, అతనికి రిషబ్ శెట్టికి ఈ సినిమా డైరెక్ట్ చేసినందుకు, యాక్ట్ చేసినందుకు కానీ kantara 3 చేస్తే 200 కోట్ల రెమ్యునరేషన్ అనేది అంటున్నారు. 200 కోట్లు అంటున్నారు.
ఓకే.
ఎందుకంటే మరి ఆ ప్రాజెక్ట్ అలాంటిది కాబట్టి తక్కువ బడ్జెట్తో చేసి పెద్ద హైప్ వచ్చింది సినిమాకి. ఒక దెబ్బతో అసలు Rishab Shetty అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు కేజీఎఫ్కి ముందు యష్ అంటే మనకు ఎవరికి తెలియదు.
తెలియదు.
అట్లా
కేజీఎఫ్ తర్వాత యష్ అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
అట్లా ఒక్కొక్క సినిమా జీవితాన్ని మార్చేస్తుందంటాక ఇదే ఉదాహరణ.
అవును.
ఇప్పుడు ప్రశాంత్ నీల్ అంతే కదా, ఒక హిట్ వచ్చిందంటే ఒకసారిగా వార్తలు నిలుస్తారు, ఏకపడతారు అంతే. ఒకప్పుడు శంకరే మనకు తోపు అనుకునేవాళ్ళం, ఇప్పుడు లోకేష్ శంకరే తోపు అనుకుంటున్నాం. అక్కడ ఇక్కడికి వచ్చేసరికి రాజమౌళి గారు అనుకుంటున్నాం. ఇప్పుడు ఎప్పుడైనా సరే కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పాత వాళ్ళు కనుమరుగవుతూ ఉంటారు. అది ఇండస్ట్రీలో సర్వసాధారణంగా జరిగేదే.
ఓకే సార్, కాంతారా 3 ఎన్టీఆర్ గారు యాక్ట్ చేస్తున్నారా లేదా, అసలు కాంతారా మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పారు. నమస్తే.
నమస్తే అమ్మా.